సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గౌరాయిపల్లి గ్రామానికి చెందిన మన మనోహర్ రెడ్డి చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినప్పటికీ ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా తన తల్లి చేసిన చిన్న ఉద్యోగంతో చదువుకొని మన దేశ రక్షణకు పాటుపడే ఆర్మీలో జాయిన్ అవ్వడమే కాకుండా తనకన్నా పెద్దవారైన సోదరుడు ప పై చదువుల కోసం విదేశాలకి వెళ్ళడానికి కారణమైనటువంటి మనోహర్ రెడ్డిని మనకి ఆదర్శంగా తీసుకొని ఈ సమాజంలో ఉన్న యువత ఆర్మీ వైపు రావాలని కోరుకుంటున్నాను. చిన్నతనంలోనే ఇండియన్ ఆర్మీలో జాయిన్ అయ్యి ఎంతోమంది యువతలకి ప్రేరణగా నిలుస్తున్న ఇలాంటి వారి గురించి తెలుసుకోవడానికి మమ్మలను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి.
జై హింద్, జై భారత్. నా పేరు నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ, సిద్దిపేట జిల్లా బీజేపీ ఎక్స్ ఆర్మీ సెల్ తరఫున నేను మన కొమరవెల్లి మండలం గౌరాయపల్లికి చెందిన జవాన్ మనోహర్ రెడ్డి గారి కుటుంబాన్ని ఈరోజు కలవడానికి రావడం అనేది జరిగింది. ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి జనగాం అసెంబ్లీ కన్వీనర్ గౌరవ లక్ష్మారెడ్డి అన్న గారికి మరియు గ్రామ తాజా మాజీ శ్రీనివాస్ గారికి మరియు మిగతా పెద్దలకి, తమ్ముళ్ళకి మరియు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అంటే, మనోహర్ రెడ్డి అనే ఒక సోల్జరు మనకి ఒక ఆశా వర్కర్ అయినటువంటి వాళ్ళ తల్లిగారు ప్రమీల గారి మన తోడును కోల్పోయి పిల్లల్ని, ఇద్దరు కొడుకుల్ని ఈ సమాజానికి ఉదాహరణగా నిలిచేటట్టుగా వాళ్ళని ప్రయోజకులుగా చేయడం, ఆ ప్రయోజనాన్ని ఈ సమాజానికి చూపెట్టి ఇంకా కొంతమంది ఇటువైపుగా ఇన్స్పైర్ అయి ఏవో అవకాశాలు లేవు, మేము ఎక్కడికో పోవాల్సి ఉన్న వాళ్ళము, అవకాశాలు లేక ఆగిపోయినామని సాకులు వెతకడం కాదు, ఉన్న అవకాశాలని ఉపయోగించుకొని మనము ఎంతవరకు ఎత్తుకు ఎదుగొచ్చో వారి కుమారులను చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కలిగిన కాడికి తిని కళ్ళ ముందు ఉండాలని కోరుకునే, మెజార్టీగా కోరుకునే ఈ తెలంగాణ సమాజంలో మన దేశ సరిహద్దుల వరకు ఆ సరిహద్దుల భద్రత కొరకు చిన్న కుమారుణ్ణి తమ జీవిత లక్ష్యాలను సాధించడం కోసం అభివృద్ధిలో, మన దేశ అభివృద్ధిలో పాలు పంచుకునేటట్టుగా విదేశానికి పై చదువుల కోసం పంపడం అనేది నిజంగా ఈ సొసైటీలో చాలా గౌరవప్రదం. ఎందుకంటే మనం చూస్తున్నాము, ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్, మొబైల్స్ వచ్చిన తర్వాత యువత అందరూ కూడా మంచి చెడుకి తెలియకుండా ఎంతోమంది మనకి ఎన్నో రకాల వ్యసనాలకు అలవాటు పడి వారి కుటుంబాల ఆర్థిక పరిస్థితులను చిన్నాభిన్నం చేయడమే కాకుండా మనకి సమాజంలో వారి యొక్క ప్రతిభకి వాళ్ళకి వారికి అది చేస్తున్నారు. అటువంటి యువత ఇలాంటి మనోహర్ రెడ్డి వారు లాంటి ఒక చిన్న వయసులో ఉన్న యువకుడు ఎలాగైతే దేశ సరిహద్దుల్లోకి పోయాడో అతన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకా కొంతమంది కూడా వాళ్ళు పోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రమీల మేడం ప్రమీల గారి యొక్క గుండె ధైర్యాన్ని మనం అందరం అప్రిషియేట్ చేయాలి. ఆమెకి ఏ వేళలో అయినా కానీ, ఎటువంటి పరిస్థితుల్లోనైనా కానీ ఈ గ్రామ ప్రజలందరికీ నా ఒక విజ్ఞప్తి, ఒక మాజీ సోల్జర్గా ఒక విజ్ఞప్తి ఏమిటంటే, మీ రాజకీయ జెండాలు ఎజెండాలు ఏవైనా కావచ్చు, కానీ ఆమెకి అన్ని విధాలుగా మీరు తోడుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు మరియు సహకరించిన లక్ష్మారెడ్డి అన్న గారికి మరియు శ్రీనివాస్ అన్న గారికి, మిగతా నాయకులకు, యువకులకు, ఈ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you.
మన గౌరాయపల్లి గ్రామంలో పుట్టి మట్టెల ప్రమీల వారి భర్త అంజిరెడ్డి గారి కుమారులైనటువంటి మనోహర్ రెడ్డి మరియు పెద్ద అబ్బాయి వీళ్ళిద్దరిని కూడా కష్టపడి చిన్నతనంలోనే పిల్లలు పుట్టిన కొద్ది రోజుల్లోనే చిన్నతనంలో తండ్రిని కోల్పోయినట్టు మన ఇంటి యజమాని అయినటువంటి అంజిరెడ్డి గారిని భర్తను కోల్పోయినా కూడా ప్రమీల గారు వారి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఇద్దరు కుమారులను మంచి బాటలో ఒక కుమారుణ్ణి అగ్నిపథ్లో చేర్పించి భారతదేశ సైనికులకు సైనికునిగా మన భారత బార్డర్లో పంపినటువంటి భారతదేశానికి రక్షణ కలిపినటువంటి ఒక కుమారుణ్ణి, ఇంకొక కుమారుణ్ణి పై చదువుల కోసం విదేశాలకు పంపి వీరిద్దరిని మంచి భవిష్యత్తు కోసం ఆ తల్లి ఎంత కష్టపడ్డదో మన గ్రామ ప్రజలందరం చూసాం. కాబట్టి ఈ కుటుంబాన్ని అందరం కూడా వీళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని మిగతా కుటుంబాలు కూడా తండ్రి లేనప్పటికీ ధైర్యం కోల్పోకుండా ఈ ప్రమీల వాళ్ళ కుటుంబాన్ని చూసుకొని మిగతా పెద్దలందరినీ కూడా గ్రామస్తులందరం కూడా ఆమె కుటుంబం అయితే చిన్నపిల్లలను కష్టపడి ఎట్లా చదివించి మరియు ప్రయోజకులను చేసిందో అదేవిధంగా మనందరం కూడా కష్టపడి దేశం కోసం ధర్మం కోసం ఇలాంటి ఉన్నతమైన కుటుంబాన్ని చూసి మనమందరం కూడా నేర్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎక్స్ ఆర్మీ సెల్ జిల్లా కన్వీనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు గౌరాయపల్లి ఎక్స్ ఆర్మీ చంద్ర నీలచంద్ర నీలచంద్రమ్మ గారు మన గౌరాయపల్లి గ్రామంలో ఉన్నటువంటి మట్టెల ప్రమీల వాళ్ళ కుమారులను ఇద్దరిని పై చదువుల కొరకు పెద్ద కుమారుణ్ణి ఆర్మీ దేశ రక్షణ కోసం చిన్న కుమారుణ్ణి పంపించడం జరిగింది. దానికి వీళ్ళందరూ ప్రతి ఒక్కరు గ్రామంలో వీళ్ళని చూసి నేర్చుకొని ఇంకా మిగతా మిగతా విద్యార్థులు ఎవరున్నా చదువుకొని ఆర్మీకి దేశ సేవకై పోరాటానికి కృషి చేయగలరని చెప్పని కోరుకుంటున్నాను.